శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బుడుమూరు గ్రామంలో సంక్రాంతి సందర్భంగా బుడుమూరు యువజన కమిటీ ఆధ్వర్యంలో మూడు వందల మంది మహిళలకు దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రజలకు దుస్తులను పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో యువజన కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అన్న ఆలోచనలో లైబ్రరీ నిర్మాణం అన్నది ఆలోచన చేయడం జరిగింది. ఆలోచన వచ్చిన వెంటనే గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరూ చర్చించి దీనికి గ్రూప్లో ఉన్నటువంటి సభ్యుల యొక్క సహకారమే సరిపోదు, గ్రామ పెద్దల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ రోజు వరకు కూడా దీనికి సంబంధించి పునాది లెవెల్ పూర్తి చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా.
ఒక్క నిమిషం, కంగారొద్దు.
వచ్చిన వారు వరుస క్రమంలో రావాలి. దయచేసి అందరికీ పేర్లు రాశారు కాబట్టి అందరికీ అందుతాయి.
పండి కొండమ్మ.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ మహత్తరమైన కార్యక్రమానికి పూనుకున్న బుడుమూరు యూత్ అసోసియేషన్స్ కార్యసభ్యులకు, ముఖ్యంగా స్థాపించిన పదిహేను మంది ఒక మంచి ఆలోచన, బుడుమూరు గ్రామంలో ఏదైతే అవసరం ఉందో అది ఈ టైంకి మనకి అవసరమైంది. ఎందుకంటే మన రాంబాబు అన్నట్టుగా పెద్దలుగా అందరం ఫెయిల్యూర్ అయ్యాం.
ఈ యూత్ అసోసియేషన్ కుర్రవాళ్ళు ఈ కార్యక్రమం చేపట్టి పేదవాళ్ళకి ఈ రకంగా వస్త్రదానం చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఈ విధంగా భగవంతుడు వాళ్ళకి ఈ శక్తిని ఎల్లవేళలా ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగే విధంగా వాళ్ళకి భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. జనరల్గా వస్త్రదానం చేసేటప్పుడు ఊరకనే వస్త్రంతో పాటు ఎంతో కొంత రూపాయి రెండో ఆ బట్ట మీద పెట్టి డబ్బులు ఇవ్వడం అనేది ఒక మంచి కార్యక్రమం అని పెద్దలు చెప్తూ ఉంటారు. అందువలన ఈ కార్యక్రమంకి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి మనిషికి వంద రూపాయలు చొప్పున బట్టతో పాటు వంద రూపాయలు చొప్పున ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నాను.
నిత్యావసర సరుకులైనటువంటి కొన్ని రకాల వస్తువులను కూడా మొదటి ఐదు నెలల పాటు మేము ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత గ్రామానికి సంబంధించినటువంటి యువత.
అటువంటి వారందరూ కూడాను స్వచ్ఛందంగా, ఎవరు బలవంతం లేకోకుండా, ఎవరు ప్రమేయం లేకోకుండా, మరి యువకులైనటువంటి వారు కొంతమంది వారికి వచ్చినటువంటి ఆలోచన అంటే, నేను ఈ మాట అనకూడదు అనకూడదు తెలియదు, పెద్దలంగా ఈ గ్రామంలో ఫెయిల్ అయ్యాం మేము. యువకులు నడుము కట్టి ఈ గ్రామాన్ని బాగు చేయాలన్నటువంటి ఒక సదుద్దేశంతో వారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంటే మనకి డబ్బు ఉండొచ్చు, లేకపోతే మనకు వస్తు వాహనాలు ఉండొచ్చు, ఖరీదైనటువంటి వస్త్రాలు మనం వేసుకోవచ్చు, కానీ విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని, చదువుని అందించడం అనేది ఒక మహత్తర కార్యక్రమం. అది ఆ కార్యక్రమం ఎవరు చేపడతారంటే దాని తాలూకా విలువ తెలిసినటువంటి వ్యక్తులే విద్యను గ్రామానికి అందించి విద్యాభివృద్ధికి తోడ్పడడానికి వారి వంతు సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వస్తున్నటువంటి, ముందుగా ఉన్నటువంటి యువతరానికి ముందుగా నేను వారికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే గ్రామంలో మన జనాభాను బట్టి చూస్తే కనుక సుమారుగా నాలుగు వేల ఐదు వేల కుటుంబాలు ఉన్నటువంటి.